ప్రహరీ గేటు విషయంలో కొలతలు ఉన్నాయా వాస్తుశాస్త్రం ప్రకారంగా? ఈ ప్రహరీ గేటుకు వచ్చేసరికి మరి వాళ్ళు పెద్ద పెద్ద గేట్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి, కార్లు లోపలికి వెళ్ళాలి, టర్న్ అవ్వాలి అని ఆలోచన చేస్తున్నారు. ఏదేమైనా ఇంటి యొక్క కోణం వచ్చి ప్రహరీ గేట్లో పడకుండా ఉండేలాగా పెట్టుకోమని చెప్పేసి శాస్త్రవాక్యం. ఇంటి కోణం వచ్చి ప్రహరీ గేట్లో పడితే కోణవేధ అవుతుంది. అలాగే ప్రహరీ గేటుకి ఎదురుకుండా లెటర్లు రావడం, లెటర్ల ట్యాంకులు రావడం అనేది అంత శ్రేయస్కరమైన అంశం కాదు. ఇక మనకి ఏదైనా రెండు గోడలు, ఇంటి గోడల మధ్యలో పిల్లర్లు వేసుకుని దాని మధ్యలో అదే పారు తీసుకుని ఇంటి గోడల పారులు తీసుకుని దాంట్లో గేటు పెట్టడం అనేది ఇక్కడ నడుస్తుంది. ఇప్పుడు ఈ పెద్ద గేటు పెట్టాలి, పెడితే కానీ కారు టర్న్ అయ్యి లోపలికి వెళ్ళడం ఉద్దేశంతో కొంతమంది చేస్తున్నారంటే సందుపారు ఇంటి పారును కలిపి పెద్ద గేటు పెట్టుకుంటున్నారు. అప్పుడు ఇంటి యొక్క గోడ మరి ఆ కోణం వచ్చి ఈ గేట్లోకి చూస్తుంది. అది చాలా ప్రమాదం, ఎప్పటికైనా సరే చికాకును చూపిస్తుంది. అట్లాంటి ఇళ్లలో మానసికంగా ఎప్పుడూ ఏదో ఒకటి రకమైన సమస్యలు వెంటాడే అవకాశాలు కనబడుతూ ఉంటాయి. ఇక గేటు పెట్టే విషయంలో కొలతలు ఉన్నాయా అని అడిగారు మీరు. అంతర్ద్వారాత్ బహిర్ద్వారం నోచ్ఛం నా సంకటం అని చెప్పుకుంటూ వచ్చాడు. అంతర్ద్వారం అంటే గృహానికి పెట్టినటువంటి సింహద్వారం. ఆ సింహద్వారం కొలతలో ఏదైతే వెడల్పు ఉందో ఆ వెడల్పు కంటే కాంపౌండ్ గేటు యొక్క వెడల్పు తగ్గించద్దు, నా సంకటం నా ఉచ్చం అన్నాడు. లోపల సింహద్వారం గేటు ఎంత పెడుతున్నారో దానికంటే ఇక్కడ బయట గేటు ఎక్కువ పెట్టద్దు, ఎత్తు ఎక్కువ పెట్టద్దు అని చెప్పేసి శాస్త్రవాక్యం. అందుకోసమే మనం డిజైన్ చేసేటప్పుడు కాంపౌండ్ గేట్తో సహా నిర్మాణానికి డిజైన్ తీసుకుని చేసుకోవాలి. ఇక కాంపౌండ్ గేట్ పెట్టిన తర్వాత కాంపౌండ్ గేట్ పైన డిజైన్ పెడతారు. ఆ డిజైన్ ఒకవేళ పైకి లేచిన ప్రాబ్లం లేదు, కానీ కాంపౌండ్ గేట్ వెడల్పు ఎత్తు విషయాలు మాత్రం వెడల్పు సింహద్వారం యొక్క వెడల్పు కంటే లోపల మనకున్న ద్వారం కంటే కూడా ఇక్కడ సింహద్వారం కంటే కూడా వెడల్పు తగ్గకూడదని, అలాగే ఎత్తు విషయంలో కూడా సింహద్వారం కంటే ఎత్తు ఎక్కువ కాంపౌండ్ గేట్ ఉండకూడదని మనకి శాస్త్రవాక్యం. ఇక్కడ మరి వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే మరి కాంపౌండ్లు ఇప్పుడు కొంచెం పెద్ద స్థాయిలో కట్టుకోవడం అలవాటు పడ్డారు. ఈ పెద్ద స్థాయిలో కాంపౌండ్ కట్టుకోవడం అలవాటు పడ్డాక ఆ కాంపౌండ్కి సంబంధించినటువంటి గేటు కూడా కొంచెం పెద్ద సైజు వస్తుంది. ఆ కాంపౌండ్ గేటు పెద్దది రావడం అనేసరికి కాంపౌండ్ ఇంట్లో సింహద్వారం కంటే ఇక్కడ గేటు పెద్ద వస్తుంది. ఇక్కడ ఒక చిన్న అంశం ప్రస్తావన చేసుకొస్తే అంతర్ద్వారాత్ బహిర్ద్వారం నోచ్చం నా సంకటం అనేటువంటి ప్రభావం చాలా గృహాల్లో కనబడుతోంది. ఇది మరి గమనించుకోవాలి. ఆ ఇంట్లో ఏదో రకమైనటువంటి సమస్య రెగ్యులర్గా ఉండడం అనేది జరుగుతోంది. దీని మీద ఏమవుతుందయ్యా, కాంపౌండ్ గేటు ఇంటికి ఇటు గేటు ఎట్లా అంటే ఒకే రకమైనటువంటి సమస్యలు వచ్చినటువంటి అంశాలు నేను ఎక్కడ చూడలే. ఇల్లంతా వాస్తు ప్రకారంగా కొలతలు వేసి బిట్టు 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 ప్రతి కోణం, ప్రతి గది, ప్రతి మూల అన్నీ కూడా మనం వర్కౌట్ చేసుకుంటూ మొత్తం అంతా చూసుకుంటూ వస్తే ఇక్కడ ఈ కాంపౌండ్ గేట్ ఒక్కటే తేడా ఉన్నటువంటి కుటుంబాల్లో, గృహాల్లో చాలా సమస్యలు బయటపడ్డాయి. అటువంటివి కంటిన్యూషన్ ఉన్నవి. ఇప్పుడు కొత్తగా కట్టేవన్నీ కూడా అట్లాగే కడుతున్నారు. వెడల్పు ఎక్కువ పెడుతున్నారు, బాగానే ఉంది, కానీ ఎత్తు కూడా ఎక్కువ పెట్టేస్తున్నారు. ఎత్తు ఎక్కువ పెట్టడం అనే దానికి మరి మన శాస్త్రకారుడు అట్లా చెప్పడంలో గల ఆంతర్యం ఏంటంటే, ఇంటికి సంబంధించినటువంటి సింహద్వారం ఎత్తు పైన కరెక్ట్గా లెంటల్ వస్తుంది మనకి. ఆ లెంటల్ కంటే కూడా పై ఎత్తులో కాంపౌండ్ కట్టడం మూలంగా గేట్ కూడా అట్లాగే ఆ స్థాయి వస్తుంది. ఎప్పుడు కూడా ఒకటే లెవెల్. లెంటల్ దాటినప్పుడు మరి చీకటి లోపల ఆవహించే అవకాశం వస్తుంది. ఇది పూర్వకాలం కట్టుబడుల వ్యవహారాలు మనం మాట్లాడుకుంటే, ఇప్పుడు చాలామంది కింద పార్కింగ్ ఏరియా వదిలేసేసి పైన ఇల్లు కట్టుకుంటున్నారు. అందువలన వీళ్ళు కాంపౌండ్ ఒకవేళ ఎత్తు కట్టినప్పటికీ కూడా ఈ యొక్క కాంపౌండ్ గేటు ఎక్కువ ఎత్తు వస్తుంది, కాంపౌండ్ ఎత్తు వస్తుంది. అప్పుడు వాళ్ళకి లోపలికి ప్రత్యేకంగా చీకటి ఆవహించేటువంటి అవకాశాలు లేవనేది మనకి ప్రత్యక్షంగా కనబడుతోంది. పూర్వం వాళ్ళు ఈ శాస్త్రంలో సైంటిఫిక్గా ఎందుకు చెప్పారు ఆ గేట్ని బయట ఎత్తు ఎక్కువ పెట్టద్దు అనే విషయాన్ని ఆలోచిస్తే, మనం కాంపౌండ్ కంటే గేట్ ఎక్కువ పెట్టం కదా, చూడడానికి అసహ్యంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ కాంపౌండ్ కూడా పైకి లేపుతాం. కాంపౌండ్ కూడా సింహద్వారం కంటే సింహద్వారంలో లోపల టెక్నికల్గా మనకి వాస్తుశాస్త్రంలో ఏం చెప్పాడు, సింహద్వారం పై ఎత్తు కమ్మి, కిటికీల యొక్క పై ఎత్తు కమ్మిలన్నీ ఒకే లెవెల్లో పెట్టుకున్నాడు. నీ కాంపౌండ్ గేట్ ఎప్పుడైనా సరే ఇంటి యొక్క సింహద్వారాన్ని దాటి పై ఎత్తు ఉండదు అన్నాడంటే, కాంపౌండ్ గేటు కాంపౌండ్ ఎప్పుడు కూడా డౌన్లో ఉంటేనే ఇంట్లోకి వెంటిలేషన్ వస్తుంది. ఆ ఉద్దేశంలో కాంపౌండ్తో మ్యాచింగు, ఇంట్లో సింహద్వారాల కిటికీలు పై ఎత్తు కమ్మీలతో మ్యాచింగు, ఇవన్నీ చూసి అటువంటి సహజమైనటువంటి వాక్యాన్ని ఆయన చెప్పుంటాడు అనేది ఇప్పుడు కొంచెం డీప్గా ఆలోచించగా ఆలోచించగా అది అర్థమవుతుంది సైంటిఫిక్గా. అంటే ఇంట్లో గాలి వెలుతురు రావడం కోసం ఇల్లు కట్టుకునేది. నువ్వేమో ఇల్లు మామూలుగా కట్టుకుని చక్కగా కిటికీలు దర్వాజాలు పెట్టుకుని కట్టుకుని ఇంట్లో దర్వాజా పై ఎత్తు కమ్మి కంటే కూడా ఎత్తు స్థాయిలో కాంపౌండ్ గేటు కాంపౌండ్ కట్టేస్తే ఇంటి చుట్టూ కాంపౌండ్ పెరిగిపోతే ఇంట్లోకి వచ్చే వెంటిలేషన్ బయట నుంచి వచ్చే తగ్గిపోతుంది. అప్పుడు మళ్ళీ ఇంట్లో నివాసం ఉండే ఉపయోగం ఉండదు. అటువంటి సైంటిఫిక్ రీజన్ ఏదో బేస్ చేసుకుని మహర్షి, పూర్వకాల మహర్షి వాస్తుశాస్త్రం చెప్పే విషయంలో ఈ కాంపౌండ్ గేట్ని అంతర్ద్వారాత్ బహిర్ద్వారం నోచ్ఛన్న సంకటం అనేటువంటి మాటని చెప్పి ఉంటాడు అనేది ప్రత్యక్షంగా మనకి కనబడుతోంది. అది గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.